ఓ చిన్న కథ చెప్తాను వినండి. అనగనగా ఒక గొప్ప చిత్రకారుడు యేసు శిలువ వేతను ఓ గొప్ప చిత్రపటంలో చక్కగా అర్థవంతంగా వ్యక్తీకరించాడు. క్రూరమైన శిలువ మీద యేసుక్రీస్తు అనుభవించిన యాతన కన్నులకు కట్టినట్లు చిత్రీకరించాడు. యేసు శిలువ చుట్టూ అనేక మంది జనులు గుమికూడి ఉన్నారు. వారి ముఖ కవళికలను చిత్రకారుడు స్పష్టంగా చూపగలిగాడు. అదే చిత్రలేఖనంలో ఆ చిత్రకారుడు ఆ జనం మధ్య తనను కూడా చూపుతూ చిత్రం గీచాడు. ఆ శిలువ నీడ అంచున తాను నిలిచి ఉన్నాడు. ఆ కింద ఈ మాటలు రాశాడు: నేను కూడా అక్కడే ఉన్నాను. శిలువ వెయ్యి అని అరిచిన వారి గొంతుల్లో నా గొంతు కూడా ధ్వనిస్తోంది. ఆయనను సిలువ వేసిన చేతుల్లో నా చేతులు కలిసి ఉన్నాయి. బాలలు, సిలువ వేత పాపపు నీడ అంచున మనమందరము ఉన్నాము.